అనంతపురం జిల్లా శెట్టూరు మండల కేంద్రంలో సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి అక్కడి నుండి రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పూల వర్షం కురిపించారు. అంబేద్కర్, ఫాదర్ ఫెర్రర్, వాల్మీకి విగ్రహాలకి పూలమాలలు వేసి ముందుకు సాగారు. శెట్టూరు మండలం టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు, ఉమ్మడి కూటమి పార్లమెంట్ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ, జనసేన జిల్లా ఉపాధ్యక్షులు అంకే ఈశ్వరయ్య, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముప్పరి దేవరాజు, జనసేన ఇన్ఛార్జ్ బాల్యం రాజేష్, టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళలు, గ్రామస్తులు గజమాలతో పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి అంబిక మాట్లాడుతూ విజయోత్సవ ర్యాలీని తలపించిన ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఒకసారి ఓటు అనే తప్పుతో ఐదేళ్లు వెనక్కి పోయాం. జగన్ బటన్లు నొక్కితే అదే రెండు బటన్లు నొక్కి ఇంటికి పంపుదాం. మహిళల్ని ఆర్థికంగా ఆడుకున్నది చంద్రబాబు నాయుడు. మహిళల్ని ఆర్థికంగా ఆదుకున్నది చంద్రబాబు నాయుడు. గ్యాస్ ఇచ్చి మహిళలకి అండగా నిలిచారు. అధికారంలోకి వచ్చిన వెంటనే కుటుంబానికి మూడు సిలిండర్లు ఉచితంగా ప్రతి పద్దెనిమిదేళ్లు నిండిన యాభై తొమ్మిదేళ్ల వరకు ఉన్న మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తారని, యువకులకి ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని నిర్ణయించారు. అమిలినేని మాట్లాడుతూ రెండు బట్టలు నొక్కి జగన్మోహన్ రెడ్డి చీకటి పాలనకి తెరదించి వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించుదామని, వైసీపీ ప్రభుత్వం రైతులకి ఇవ్వాల్సిన పరిహారం ఇవ్వకుండా బీటీపీ కాల్వకి నీరు రాకుండా చేయడం సిగ్గుచేటు. రెండున్నరేళ్లలో బీటీపీకి నూట పద్నాలుగు చెరువులకి నీళ్లు ఇచ్చి తీరుతాం. నాలుగున్నరేళ్లలో ఇక్కడి రోడ్లు ఆగిన అభివృద్ధి పనులు చేయకపోతే ఈ ప్రాంతం నుంచి తప్పుకుంటా. ఈ ఎన్నికలు మనకు ఎంత ముఖ్యమో గుర్తుంచుకొని వలసలు వెళ్లిన ఇరవై రెండు వేల మందికి పైగా ఉన్నారు. వారిని కూడా తీసుకువచ్చి ఓటు వేయించాలని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వలసలు వెళ్లిన వారిలో సగం మందికి ఇక్కడే ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. గ్రామాలు అభివృద్ధి చెందాలన్నా, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలన్నా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలని, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండున్నరేళ్లలో తప్పకుండా ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకువస్తామని, నీళ్లు వస్తే ఇక్కడ ఏపీఐఐసి తీసుకున్న భూములో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని ఒప్పించి పరిశ్రమలు తీసుకువస్తాం. అవసరమైతే చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకొనైనా పరిశ్రమలు తీసుకువస్తా. అందుకు ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని, ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కళ్యాణదుర్గం సీనియర్ టీడీపీ నాయకులు, శెట్టూరు మండల సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున గ్రామస్తులు పాల్గొన్నారు.
నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
అన్నాతుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగాతుల బాధ తీర్చి ఆసరగా నిలిచినావు.
పేదల చదివించి గొప్ప మేధావులు చేసినావు, రంజానున ముస్లింలకు చీర సారలిచ్చినావు.
నువ్వుంటే భయం లేదు, నీ వెంటే ఉంది జయం.
కోరుతున్నాం. పెద్దలకు మీకు పాదాభివందనం తెలియజేసుకుంటూ ఇప్పుడు టైం తక్కువగా ఉంది కాబట్టి మాట్లాడే వక్తలంతా కూడా రెండు నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడకూడదని తెలియజేస్తూ
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఈరోజు శెట్టూరు మండలం
మన శెట్టూరు మండలానికి ఏం జరుగుతుంది, మన నియోజకవర్గానికి ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో వారి మాటల్లో మీరు వినాలి. కాబట్టి దయచేసి ఒక నలభై ఐదు నిమిషాలు ఓపికతో కూర్చుంటే సభ చాలా దిగ్విజయం జరుగుతుంది. ఈ రోజు కనీవిని ఎరగని రీతిలో శెట్టూరు మండలం నుంచి చాలా పెద్ద మొత్తం వచ్చారు కాబట్టి మీటింగ్ చివరి వరకు కానీ ఇలాగే కొనసాగించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఇప్పుడు మాజీ జెడ్పీటీసీ కవితా గురుప్రసాద్ గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వైసీపీ నాయకులు గుండెల్లో దడ పుట్టే విధంగా మీరందరూ కళ్ళు రావడం నిజంగా ఆనందించిన విషయం. ఒక్క విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. ఇదే ఏప్రిల్ పదకొండవ తారీఖు చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ పదకొండవ తారీఖు శిరస వంచి నమస్కారం పెట్టి మిమ్మల్ని అందరినీ కోరుకోవడం జరిగింది. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, ఇది ఒక్కసారి నన్ను గెలిపించండి, రాష్ట్రం బాగుపడుతుందంటే మే పదమూడవ తారీఖు ఏప్రిల్ ఇదే రోజు మీరందరూ బటన్ నొక్కి, ఇదే బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసిన రోజు ఈ రోజే. కాబట్టి ఇలాంటి చీకటి రోజు ఈ రోజు అంతం కావాలి. రాబోయే మే పదమూడవ తారీఖు బటన్ నొక్కి చంద్రబాబు నాయుడు ఉంది. మన రాష్ట్రం బాగుపడాలన్నా, మనకు రాజధాని రావాలన్నా, పోలవరం రావాలన్నా, ఎందుకంటే పోలవరం మనకు ఎందుకు రావాలంటే పోలవరం ఎప్పుడైతే మనకు వస్తుందో ఆ పోలవరం గోదావరి నదీ జలాలు మన కృష్ణా జలాలకు వస్తాయి. కృష్ణా జలాల నుంచి మన జీడిపల్లి రిజర్వాయర్కి మన నీళ్లు వస్తాయి. కాబట్టి ఆ పోలవరం ప్రాజెక్టు మన రాష్ట్రానికి జీవనాడి లాంటిది. కాబట్టి ప్రజలారా ఒకటి గుర్తుంచుకోండి, ఆ రోజు చంద్రబాబు నాయుడు ఊరిని అడగలేదు, శిరస వంచి నమస్కారం చేశాడు. మీరు ఒక్కసారి ఫోటోలు మీకు ఉంటుంది తనలో లాస్ట్ స్పీచ్ లో పదకొండో తారీఖు ఏప్రిల్, ఇదే రెండు రోజుల క్రితం ఆయన అడిగారు. ఇదే రోజు మీరు అందరూ బటన్ నొక్కి జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పంపించడానికి నిర్ణయం తీసుకొని మన రాష్ట్రం ఈ రోజు చీకటి రోజులు ఉన్నాయంటే ఈ రోజు ఈ చీకటి రోజులు నిజంగా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. నేను ఈ గ్రామాల్లో పర్యటిస్తున్నా, ఏ గ్రామానికి పోయినా కూడా ఒకటే అడుగుతున్నాను మా అక్కగారి చెల్లెళ్ళు. మొన్న మొన్ననే ఒక సభలో కళ్యాణదుర్గంలో ఒక మహిళ వచ్చి కన్నీటి పర్వంతమవుతుంది. ఏమమ్మా ఏం కావాలి అక్క చెప్పండి అంటే, ఏం వద్దునైనా మాకి మాకు సేద్యం చేసుకోవడానికి నీళ్లు కావాలా, అలాగే తాగడానికి నీళ్లు కావాలనింది. అంటే ఏమి ఏమి పరిస్థితి? అదే ఒక్క విషయం చెప్తా, మేము ఇదే జీడిపల్లి నుంచి కూడా గొల్లపల్లికి నీళ్లు తీసుకెళ్ళాం సకాలంలో. అక్కడ కియా మోటార్స్ వచ్చింది. గొల్లపల్లి నుంచి చెర్లపల్లి నీళ్లు తీసుకెళ్ళాం. అక్కడి నుంచి వాళ్ళు చిత్తూరు నీళ్ళు చేశారు. ఈ పనులన్నీ కూడా నేనే చేశాను, ఈ పనులన్నీ కూడా చేశాను. అలాంటి ఈ పనులు చేసిన వ్యక్తి ఈ జీడిపల్లి నుంచి మన బీటీపీకి నీళ్లు తాగలేకపోయామంటే ఒక సిగ్గుచేటు. రైతులకు ఇవ్వాల్సిన నష్టపరిహారాన్ని కూడా వాళ్ళు ఇవ్వకపోవడం, ఆ రైతులందరినీ కూడా మానసికంగా ఇబ్బంది, వాడు ఇచ్చిన భూములన్నీ కూడా వాళ్ళకి డబ్బులు చెల్లించకపోవడంతో వాళ్ళు చాలా మానసిక గురి కావడం, చాలా మంది రైతులు కూడా ఇబ్బందులు పడడం జరిగింది. కాబట్టి రాబోయే రెండున్నర సంవత్సరాల్లో ఏది ఏమైనా కూడా ఒకటి మాత్రం మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన ముందే చెరువు ఉంది, ఆ చెరువు నింపే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటా. రెండున్నర సంవత్సరాల్లో ఈ ప్రాంతాలన్నీ కూడా నీళ్లు వస్తాయి. మనమందరం కూడా నూటికి ఎనభై ఐదు శాతం మనం సేద్యం మీద ఆధారపడ్డాం. అలాగే తాగ తాగడానికి కూడా నీళ్లు లేవు. ఏ ఊరికి పోయినా ఏ గ్రామానికి పోయినా మొన్ననే మన గ్రామంలో మన కుమార్ ఏదో బోర్ కావాలంటే ఓ బోర్ వేయించాం. అన్నా మేము ఐదారు బోర్లు వేయిస్తే నీళ్లు పడలేదు, మీరు బోర్ వేయిస్తే రెండున్నర ఇంచు నీళ్లు పడ్డాయన్నాడు. పస్తంపల్లి గ్రామంలో ఇలా జరిగింది, నీళ్లు పడ్డాయి. కాబట్టి ఒకటే, మనం ఏది నీళ్లు ఇవ్వాలనుకున్న అభిప్రాయం ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా రెండున్నర సంవత్సరాలు నెరవేరుస్తా.
అలాగే మనకి గ్రా ఈ శెట్టూరు ప్రాంతం నుంచి గ్రామాలకు వెళ్లే దారులు చాలా అధ్వానంగా ఉన్నాయి. అలాంటి దారులు కూడా మనం బాగు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇన్ని రోజులు మనం ఒక మధ్యలో ఒక నాయకుడు మాత్రం అభివృద్ధి చేశాడు. మిగిలిన నాయకులందరూ కూడా ఏ ఎందుకు అభివృద్ధి చేయలేదని ఒక్కసారి మన గుండె మీద చేసుకోగలిగితే దానికి సమాధానం మన ఎవరిలో కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నా, మీకు రాబోయే నాలుగు సంవత్సరాలు, మూడున్నర నాలుగు సంవత్సరాల్లో, రెండున్నర సంవత్సరాల్లో బీటీపీ నీళ్లు వస్తాయి. అలాగే రోడ్లన్నీ కూడా బాగు చేస్తాం, మన కాలేజీలన్నీ కూడా బాగుంటాయి. అలాగే అలా చేయలేని పక్షంలో మీ అందరికీ చెప్పి నాలుగు నాలుగు నాలుగున్నర సంవత్సరాల్లో క్షమాపణ చెప్పి ఈ ప్రాంతం నుంచి వైదొలుగుతానని చెప్తున్నాను. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది మన ప్రాంతం. ఇది మీరు ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, నేను అవినీతి చేయడానికో, ఇక్కడ ఏదో ఇసుక ఇసుక దందా చేయడానికో, లేదా లిక్కర్ చేయడానికో, లేదా భూ కబ్జాలు చేయడానికో రాలేదు. మీలో ఒకటిగా ఉండి నీతి నిజాయితీగా మిమ్మల్ని బాగు చేయడానికి వచ్చాను తప్ప ఏ ఒక్క ఏ ఒక్క వేరే అవినీతి చేయడానికి మాత్రం రావట్లేదు. ప్రజలందరూ ఒకసారి గమనించండి. ఇప్పటికే మన కళ్యాణదుర్గ ప్రాంతంలో చాలా మంది కుట్రలు పన్నుతున్నారు. మన మన పార్టీ పైన, మన తెలుగుదేశం పార్టీ పైన, మన ఈ ఎన్నిక పైన రకరకాల వ్యక్తులందరూ ఒకచోట చేరి ఈ కుట్రల్లో భాగంగా నిలుస్తున్నారు. ఆ అన్ని తిప్పుకొట్టాల్సింది మీరే, మీ చేతుల్లో ఉంది. ఎందుకంటే అదే చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ రకంగా ఆ రోజు ఏప్రిల్ పదకొండవ తారీఖు మిమ్మల్ని శిరసు వంచి అడిగారు, నేను కూడా మీకు శిరసు వంచి అడుగుతున్నా, ఖచ్చితంగా వాళ్ళని తిప్పుకొట్టి మీ నన్ను కానీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అమిలినేని సురేంద్రబాబు గారిని కానీ, అలాగే బోయ అంబికా లక్ష్మణ్ గారు ఎంపీ అభ్యర్థిగా కానీ సైకిల్ గుర్తుపై ఓటేస్తారని, అత్యధిక మెజారిటీతో మనం గెలిపిస్తారని ఆశిస్తున్నాను. కాబట్టి ప్రజలారా ఒక్కటి మాత్రం ఆలోచన చేయండి. మీరు ఇంతసేపు ఎంతో ఎంతో ఓర్పుతో, ఎంతో సహనంతో మీరు వింటున్నారు. మనకి చాలా మంది ఇక్కడ పెద్దలు మాట్లాడేసిన వాళ్ళు ఉన్నారు, మన బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాకపోతే మీకు చాలా ఆలస్యం అయిపోయింది. కాబట్టి ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, మనకి దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధాన ప్రధానమంత్రి కాబోతున్నారు. ఆయన ప్రధానమంత్రి కావడానికి మన ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నాం. ఖచ్చితంగా ఆయన ఎప్పుడైతే ఎన్డీఏలో మనం భాగస్వామిగా ఉన్నామో మన రాష్ట్రం ఈ రోజు దివాలా స్థాయిలో ఉంది. ఆ దివాలా స్థాయి నుంచి మనము మన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలంటే నరేంద్ర మోడీ గారి సహకారం మనకు ఎంతైనా అవసరం. అలాగే పవన్ కళ్యాణ్ గారు మనకి ఎంత త్యాగం చేశారంటే ఆయనకి ఇచ్చిన ఆయనకి ఇచ్చిన ముప్పై స్థానాల్ని కాదనుకొని ఇరవై ఒక్క స్థానాలకి కుదించుకున్నారు. ఆయన గొప్ప త్యాగశీలి. మనమందరూ కూడా పవన్ కళ్యాణ్ ఏమంటే ఈ అవినీతి ప్రభుత్వాన్ని పంపించాలి ఇంటికి, మనం మంచి ప్రభుత్వం రావాలి, ప్రజలకు మంచి జరిగే ప్రభుత్వం రావాలని ఆయన సంకల్పం మనందరూ కూడా నెరవేర్చాల్సిన బాధ్యత మనందరిలో ఉంది. కాబట్టి ప్రజలు ఒక్కటి మాత్రం గమనించాలి.